Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు రెగ్యులర్ ఐటమ్స్ ఒక daily wear chain, ladies chain అండి, ఆడవారి కోసం. అంటే కాలేజ్ గోయింగ్ గర్ల్స్ దగ్గర నుంచి వర్కింగ్ ఉమెన్స్ దగ్గర నుంచి పెద్దవారు కూడా కంఫర్టబుల్గా మెడలో ఒక సింపుల్ చైన్ వేసుకోవాలనుకునే వారి కోసం ఒక చక్కటి చైన్ చూపించబోతున్నానండి. అది కూడా చాలా ట్రెడిషనల్గా మన palakasarulu వాడి ఒక చైన్ అండి చూపించబోతున్నాను. అలాగే మంచి ఫ్యాన్సీ స్టడ్స్ డైమండ్ ఫినిష్లో పెద్ద సైజు 5 రూపీస్ కాయిన్ స్టడ్స్ ఒక జత చూపించబోతున్నానండి. చాలా స్పెషల్గా తయారు చేయబడ్డాయి. అలాగే ఒక రింగ్, ఒక రెగ్యులర్ ఐటమ్స్ తోటి ఈ వీడియో నడవబోతుంది. సో వీడియో ఎండింగ్ వరకు చూడండి. 3-4 ఐటమ్స్ చూపించబోతున్నాను. సో వీడియో ఎండింగ్ వరకు చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, ఫస్ట్ నేను చైన్ చెప్తానండి. ఇది ఒక 18 ఇంచెస్, అంటే చక్కగా రెగ్యులర్ వేరు కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి కానివ్వండి, వర్కింగ్ ఉమెన్స్కి కానివ్వండి, పెళ్ళైన వారికి కానివ్వండి, పెళ్లి కాని వారికైనా ఆడపిల్లలు చక్కగా మెడలో కంఫర్టబుల్గా ఒక సింపుల్ చైన్ వేసుకోవాలనుకుంటే, అది కూడా కొంచెం గ్రాండ్గా, మరీ సింపుల్గా కూడా కాదండి. ఎందుకంటే సింపుల్ కాదు అని ఎందుకు అంటున్నానంటే, ఈ చైన్లో నేను అక్కడక్కడ అంటే ఓ ఇంచుకి ఒక హాఫ్ ఇంచ్ నుంచి 1 ఇంచ్ ముప్పావు ఇంచులో ఒక్కొక్క పలకసరి ఇవ్వటం జరిగింది. అది కూడా గుల్ల పలకసరి అండి. అంటే ఈ పలకసర్లు ఇవ్వటంతో చైన్ గ్రాండ్నెస్ వచ్చిందండి. ఇన్ఫ్యాక్ట్ ఇది ఒక snake chain అంటాం దీన్ని. కంఫర్టబుల్గా మెడలో చాలా, అంటే ఇప్పుడు నేను ఈ పలకసర్లు ఇవ్వలేదనుకోండి, ఈ చైను ఆడవారికే కాదండి మగవారు కూడా హ్యాపీగా ధరించవచ్చు అనమాట. అంత beautiful machine made chain. Machine made chains జనరల్గా నేను డైలీ వేర్గా సజెస్ట్ చేయనండి. ఎందుకంటే అవి డ్యామేజ్ అయితే రిపేరబుల్ కాదు. ఇప్పుడు హ్యాండ్ మేడ్ చైన్ అనుకోండి, ఎక్కడైనా బై ఛాన్స్ విరిగినా కట్ అయినా అక్కడ మనం జాయింట్ చేసుకునే అవకాశం ఉంటుంది. బట్ ఈ మిషన్ చైన్స్ అలా కాదండి, జాయింట్ పడవన్నమాట. జాయింట్ వేసాము అంటే వేసే అవకాశం ఉండదు, వేసినా అతుక్కింద అలా కనపడుతూ ఉంటాయి, అక్కడ స్టిఫ్ అయిపోతుంది ఆ ఏరియా, ఎక్కడైతే జాయింట్ చేసామో ఆ ఏరియా, ఈ కంఫర్ట్ ఉండదు. సో బట్ ఇది మిషన్ చైన్స్లో కొంచెం కంఫర్టబుల్గా డైలీ వేర్ చేయడానికి వీలయ్యే ఒకే ఒక చైన్ ఈ snake chain అండి. చాలా కంఫర్ట్గా ఉంటుందండి. కంఫర్ట్ విషయానికి వస్తే ఇక తిరుగులేదనమాట. అంత శరీరం మీద ఉందా లేదా అనిపిస్తుంది మనకి మెడలో వేసుకుంటే, అంత కంఫర్ట్గా ఉంటుంది. ఎక్కడా అసలు తగలటం కానీ గుచ్చుకోవటం కానీ, ఎందుకంటే దీని మీద ఏ విధమైన కటింగ్ ఉండదండి. కంప్లీట్గా మిషన్లో తయారై వచ్చేస్తుంది. ఒక స్ప్రింగ్ మోడల్లో, ఒక స్నేక్ అంటాం దాన్ని మనం, ఆ మేకింగ్ కూడా అలా ఉంటుందన్నమాట. చూడటానికి చాలా బ్యూటిఫుల్ చైన్ అండి. అలాగే చాలా కంఫర్టబుల్ చైను. డస్ట్ క్యాచింగ్ కానీ చెమట పట్టడం కానీ అలా ఉండదండి. శుభ్రంగా మీరే చేతితోటి చక్కగా కొంత షాంపూతోనో అంత కుంకుడుకాయ రసంతోనో వాష్ చేసేసుకోవచ్చు అనమాట.
జాగ్రత్తగా. సో అంత బ్యూటిఫుల్ రెగ్యులర్ వేర్ మిషన్ చైన్స్లో snake chain ఒకటి. అలాగే ఈ snake chain palakasarulu ఇచ్చేటప్పటికి ఇది స్పెషల్ లేడీస్ చైన్ అయిపోయిందండి. palakasarulu ఇచ్చేటప్పటికి జెంట్స్ వాడటం బాగోదు, అంత కంఫర్టబుల్గా ఉండదు, హ్యాండిల్ చేయలేరు. సో ఇన్ఫ్యాక్ట్ గుళ్ళ ఎందుకు తీసుకున్నాం, సాలిడ్ ఎందుకు తీసుకోలేదు అంటే ఒకటి వెయిట్ మేనేజ్ చేయటం కోసం అండి. ఇక్కడ నేను ఈ సైజు సాలిడ్ పలకసర్ తీసుకున్నాను అనుకోండి, ఈ చైన్ దాదాపుగా ఇప్పుడు నేను 18-19 గ్రామ్స్లో ఈ చైన్ చేయటం జరిగిందండి. డెఫినెట్గా ఈ సైజు పలకసర్లు సాలిడ్ తీసుకున్నానంటే 30 గ్రామ్స్ అయిపోతుంది, హెవీ అయిపోతుంది. ఇంత సింపుల్ ఆర్నమెంట్లో 30 గ్రామ్స్ బంగారం పెట్టడం అనేది అంత రీజనబుల్ అనిపించదు. And one more reason, in fact నేను ఈ చైన్కి ఈ పలకసర్ ఇక్కడ ఇవ్వాలి అంటే ఇది జాయింట్ కాదండి. ఇక్కడ ఈ చైన్ నేను ఈ పలకసర్ ఇక్కడ జాయింట్ చేయలేదు, జస్ట్ ఎక్కించామంతే. అంటే పలకసర్ మధ్యలో నుంచి ఈ చైన్ పాస్ అయింది, ఇక్కడ ఫిక్స్ అయింది. ఆ ఫిక్స్ చేయడం కోసం అటు ఇటు కొంచెం దానికి ఎడ్జెస్ ఇస్తాం, అక్కడ పట్టుకుని ఆ పలకసర్ కదలకుండా ఈ ఏరియాలో ఇలా ఉండేలాగా, మూవ్ అవ్వకూడదు కదా, ఇది ఇక్కడికి వచ్చేయకూడదు, ఇది ఇక్కడే ఉండాలి. ఆ ఉంచడం కోసం దాన్ని పట్టుకోవడానికి వీలుగా అటు ఇటు క్యాప్స్ ఇచ్చినట్టుగా ఒక ఫిక్సింగ్ ఇవ్వటం జరుగుతుంది. సో ఇది ఎక్కడ జాయింట్ లేదండి, పలకసర్లు కంప్లీట్గా పూసలో దారం వెళ్ళిందో అలా పలకసర్లో ఈ చైన్ పాస్ అయింది, వెళ్ళింది హోల్లో నుంచి. సో ఆ విధంగా చక్కటి కంఫర్టబుల్ చైన్ తయారైందండి. నేనైతే ఇప్పటివరకు చూడలేదండి, ఫస్ట్ టైమే చేశానని చెప్పాలి. డైలీ వేర్ చైన్లో పలకసర్ కాంబినేషన్లో, అది కూడా పాసింగ్కు వాడుతూ. పలకసర్ అనేటప్పటికి సన్న తీగతోటి లింక్ జాయింట్స్, మంగళసూత్ర జాయింట్ అంటాం, దాంతో పలకసర్లు చేస్తూ ఉంటాం, ఒకదాని పక్కన ఒకటి వచ్చేస్తాయి. బట్ ఇది అలా కాదండి, పేరుకే పలకసర్లు వాడాం కానీ ఇది పలకసర్ల డిజైన్లా అనిపించదు, పలకసర్లు మేకింగ్ కూడా కాదు. ఒక ఎక్స్పెరిమెంటల్ లాగా నేను పలకసర్లని మిషన్ చైన్లో కాంబినేషన్లో, అంటే ఒక కంప్లీట్ మిషన్ చైన్ని మన ట్రెడిషనల్ పలకసర్ల కాంబినేషన్లో చేస్తే ఎలా ఉంటుందన్న చిన్న క్యూరియాసిటీతో ఆ కస్టమర్ ఇచ్చిన ఫ్రీడమ్ తోటి, అంటే నా మీద వారికి నమ్మకం అండి, మంచి ఆర్నమెంట్ చేస్తామని. అందుకని ఇలా కావాలి అంటే నేను ఏదన్నా ఇలా చేద్దాము అంటే కూడా the move forward అనమాట. సో ఆ విధంగా చేయటం జరిగింది. చాలా బ్యూటిఫుల్గా చాలా కొత్తగా చైన్ తయారైందండి. బహుశా మీరు ఎవరైనా పలకసర్లు ఈ విధంగా వాడిన మీరు ఎప్పుడైనా చూసుంటే నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. ఓకే అండి. సో ఇది చైన్ గురించి అండి. ఈ చైన్ వెయిట్ నేను చెప్పాను మీకు, జస్ట్ 18 గ్రామ్స్ 18 ఇంచెస్, అంటే ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట. ఎస్కి ఇచ్చాం డైరెక్ట్గా ఇలా చక్కగా ఇక్కడికి ఈ లెంగ్త్ వచ్చేస్తుంది. మీరు డ్రెస్సెస్ మీద కానీ శారీస్ మీద కానీ చాలా కంఫర్టబుల్గా చేసే లెంగ్త్ అండి. ఓకే, సెకండ్ ఐటెంకి వచ్చేటప్పటికి diamond studs అండి. ఇవి ఎగ్జాక్ట్లీ 5 రూపీస్ కాయిన్ సైజులో చేయడం జరిగింది. అదే కాకుండా చేంజబుల్ స్టడ్స్ అండి ఇవి. అంటే నేను ఇక్కడ ఎమరల్డ్ ఇచ్చాను, సేమ్ ప్లేస్లో రూబీ కూడా మీరు మార్చుకోవచ్చు. చేంజబుల్ స్టడ్స్ అంటే మీకు తెలుసు, ఆడవారికి చెప్పక్కర్లేదు. మీరు చెవిదుద్దు మార్చుకున్నంత ఈజీగా ఈ స్టోన్ మార్చేసుకోవచ్చు. సెంటర్ స్టోన్ ఎమరల్డ్తో ఇలా ఉంది అంటే రూబీ వచ్చిందంటే కొత్త పీస్ చూసిన లుక్ వచ్చేస్తుంది. అంత బ్యూటిఫుల్గా ఈ చేంజబుల్ ఫిట్టింగ్స్ ఉంటాయండి. ఎస్, చేంజబుల్ అనేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వాడుకోవాలి. And centre single piece changeable ఎప్పుడు కంఫర్టబుల్గా వాడుకోవచ్చు అండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీరు చేంజబుల్కి హ్యాపీగా సింగిల్ స్టోన్, అంతకన్నా ఎక్కువ చేంజబుల్ స్టోన్స్కి వెళ్ళకండి, మళ్ళీ కాంప్లికేషన్స్ వస్తాయి. బట్ సెంటర్ పీస్ ఎప్పుడైనా ఎనీ లాకెట్, ఎనీ స్టడ్స్ దేనికైనా ఆ సెంటర్ పీస్లో ఉన్న ఆ సెంటర్ స్టోన్ మార్చుకునే వీలు కంఫర్టబుల్గా ఉంటుంది. నేను రెగ్యులర్గా చేస్తూనే ఉంటాను. వడ్డాణాలకి ఆ సెంటర్లో ఉండే పీసు, అలాగే లాకెట్స్కి సెంటర్లో ఉండే రాయి చేంజ్ చేస్తూ ఉంటానండి కంఫర్టబుల్గా. సో సింపుల్ ఫిట్టింగ్ తోటి ఈ విధంగా రూబీ ఎమరల్డ్, ఇలాగే మీరు బ్లూ సఫైర్ చేసుకోవచ్చు, ఎల్లో సఫైర్ చేసుకోవచ్చు. ఒక 5-6 కలర్స్ పెట్టుకున్నారంటే తురుములిన్లో డిఫరెంట్ కలర్స్ వస్తాయి. ఇలా చేంజబుల్ స్టోన్స్ ఇవి ఎంత అండి జత మీకు 1 గ్రాములో తయారైపోతాయి. సో ఇలాంటి ఒక 4-5 జతలు పెట్టుకున్నారు అంటే ఈ స్టడ్స్ని మీరు చాలా కొత్తగా మీ కాస్ట్యూమ్కి, మీ శారీకి మ్యాచ్ చేసుకునే విధంగా మీరు మార్చుకోవచ్చు అనమాట. సో ఎక్స్ట్రాడినరీగా ఇవి ఈ స్టడ్స్ గురించి చెప్పాల్సి వస్తే 5 రూపీస్ కాయిన్ సైజులో చేయటం జరిగిందండి. కంప్లీట్గా డైమండ్ ఫినిష్లో రోడియం పాలిష్ ఇచ్చాం. అంటే చెవు దుద్దు పెట్టుకుంటే ఎలా ఉంటుందంటే అన్ని ఏజ్ల వారు పెట్టుకోవచ్చండి. అంటే మరీ చిన్నపిల్లలకి ఈ సైజ్ హ్యాండిల్ చేయలేరు. యుక్త వయసు వచ్చిన ఆడపిల్లల దగ్గర నుంచి పెద్దవారి దాకా అందరికీ చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి. బ్యాక్ సైడ్ కొంచెం పెద్ద సైజ్ అవటం వల్ల క్లిప్ కూడా ఇవ్వటం జరిగింది. బట్ క్లిప్ అవసరం ఉండదండి, కొంచెం పెద్ద దుద్దిస్తాం. దాంతో క్లిప్ అనేటప్పటికి 916 బంగారంలో కాంప్లికేషన్స్ వస్తాయి. 18 క్యారెట్లో సూట్ అవుతుంది, ఎందుకంటే బంగారం హార్డ్గా ఉంటుంది కాబట్టి. ఈ యాక్షన్ అనేది 916 బంగారంలో చేయకూడదు, బట్ కొంచెం కంఫర్టబుల్గా చేయటం జరిగింది కస్టమర్ ఇంట్రెస్ట్ మీద. బట్ అవసరం ఉండదండి, లేకుండా మీరు కొంచెం పెద్ద సైజు బ్యాక్ స్క్రూ ఇచ్చాము అంటే మీరు హ్యాపీగా వాడేసుకోవచ్చు. వెయిట్ గురించి చెప్పాల్సి వస్తే ఒక 16 గ్రాములు మీకు బ్యాక్ సైడ్ ఈ క్లిప్స్ కూడా ఇవ్వటంతో కొంచెం వెయిట్ పెరిగిందండి. ఆ క్లిప్స్ అవసరం లేదు కాబట్టి ఒక 12 నుంచి 15 గ్రాముల్లో చక్కగా ఈ దుద్దులు తయారు చేసుకోవచ్చండి. ప్లస్ ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఉన్నాయి కాబట్టి ఇవి 1 గ్రాము, గ్రామున్నర దాకా ఇవి ఉన్నాయి. ఆ విధంగా మనం ఇవి చేంజబుల్ స్టడ్స్ ఇవి డిఫరెంట్ కలర్స్ తోటి ఈ స్టడ్స్ తయారు చేసుకోవచ్చండి. బ్యూటిఫుల్గా వచ్చినాయి. అలాగే ఒక ఫ్యాన్సీ రింగ్ అండి, ఇది కూడా చక్కగా రోడియం తోటి డైమండ్ ఫినిష్, సీజెడ్లో డైమండ్ ఫినిష్లో చేయటం జరిగిందండి. మంచి ఫ్యాన్సీ డిజైన్, చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి, మీకు ఐడియా వచ్చేస్తుంది. ఇది ఒక 6 గ్రామ్స్లో చేసామండి, కొంచెం పెద్ద సైజే, లేడీస్ రింగ్ అండి, బ్యూటిఫుల్గా వచ్చింది. కంప్లీట్ ఫుల్ సీజెడ్స్ తోటి చక్కటి సైడ్ డిజైన్ తోటి చేయటం జరిగింది. క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి, మీకు ఐడియా వస్తుంది ఆ ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో. సో ఈరోజు మనం డైమండ్ ఫినిష్లో ఈ దుద్దులు, అలాగే రింగ్ చేంజబుల్ దుద్దులండి. అలాగే ఎస్పెషల్లీ చైన్ అండి. ఈ చైన్ గురించి చెప్పాల్సి వస్తే కొత్తగా చేయటం జరిగిందండి. అలాగే సేమ్ టైం చాలా కంఫర్టబుల్గా వచ్చినాయి. చైన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒక 18 గ్రామ్స్ గోల్డ్ పెట్టడం జరిగింది. అందుకనే డైలీ వేర్కి అనేటప్పటికి మిషన్ చైన్లోకి వెళ్ళినప్పుడు కూడా snake chain అందుకే తీసుకోవడం జరుగుతుందండి. కొంచెం వెయిట్ టేకింగ్ ఉంటుంది, బట్ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. హ్యాపీగా మీరు, అఫ్కోర్స్ నేను బొద్దు చైన్ లాగా 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు వాడగలుగుతారని చెప్పలేను, కానీ కంఫర్టబుల్గా జాగ్రత్తగా వాడుకుంటే హ్యాపీగా మీరు డైలీ వేర్ చేయొచ్చు. ఈ snake chain చాలా కంఫర్టబుల్ చైన్ అండి. Okay, that's all for the day friends. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.